హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్రాసో అయితే చూపిస్తాను. మిక్స్డ్ ఉంటాయండి కొన్ని కొన్ని అయితే బ్రాసో ఐటమ్స్. చాలా వరకు 75% 80% బ్రాసోనే ఉంటుంది. 3 మీటర్స్ ఓన్లీ 120 రూపీస్ అండి. 3 మీటర్స్ 1 పీసే వస్తుంది. ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 120లో పెట్టానండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎనీ పీస్, ఏ పీస్ అయినా మనకి 120 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. 3 మీటర్స్ కూడా కలిపి మనకి 120 అండి. ఇది బ్లాక్ కలర్. ఇదిగోండి, అప్పుడు మనకి జిమ్మిచ్చు టైప్ వచ్చినాయి కదా నెట్, ఇవి 100లోనే పెడుతున్నానండి. ఇవి 120. ఇవన్నీ 100లోనే పెడుతున్నాను. ఇది 120, ఇవి 120 అండి. 100 వచ్చినప్పుడు చెప్తాను నేను. 3 మీటర్ సింగిల్ పీస్ అండి. చాలా బాగున్నాయి క్లాత్స్ మాత్రం. మంచి ఫ్లవర్ డిజైన్స్ అండి, ఫ్లోరల్ డిజైన్స్ చాలా బాగుంది. ఓకేనా? ఇది 100 రూపీసే అండి. ఇది కూడా 100. ఇది 120, 120, 120, 100 rupees, 100 rupees, 100 rupees, 120. ఇది కూడా బ్లాక్ కూడా ఉంది, 120. ఇవన్నీ 120 అండి. ఇది మొత్తం చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్ టైప్లో. 120 అండి ఇవన్నీ. బ్లాక్ ఇంకోటి వచ్చింది, ఇది 100 అండి. 100, 120. బ్లాక్ 4 పీసెస్ ఉన్నాయండి. ఓకేనా? 120.
120, 120, 100, 120, 120, 100, 120, 120, 120. Black 5 pieces available అండి. ఇవన్నీ 120. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి.